జై సోమనాథ. సోమనాథ శతకంలోని 14వ పద్యం మహనీయులే బుట్టి మతములే బుట్టే.
మహనీయులే బుట్టి మతములే బుట్టే, మహనీయులే బుట్టి మతములే బుట్టే, గుడి క్షేత్రములు బుట్టి గురువులే బుట్టే, గుడి క్షేత్రములు బుట్టి గురువులే బుట్టే, గురుభక్తి పూజలై జపములే బుట్టే, గురుభక్తి పూజలై జపములే బుట్టే. ఇది ఈశ్వరలీలా ప్రసాదమే సోమా, ఇది ఈశ్వరలీలా ప్రసాదమే సోమా. తాత్పర్యం: ఓ సోమా, ఈ విధంగా యోగ మార్గం అనుభవించి ఈ సృష్టి రహస్యమును గ్రహించినట్టి మానవులే ఈ లోకంలో మహనీయులు కాగలరు. వీరిలో సత్యం గ్రహించిన మహనీయుల మార్గములే కాలక్రమేణా దైవ మార్గములుగా మారి ఈ సృష్టిలోని మానవులకు మతములుగా నిలిచిపోయినవి. మతములు అంటే శాశ్వతమైనవి కావు. వారి వారి స్వభావములను బట్టి కలుగుచుండిన ప్రకృతి సిద్ధమగు గుణములు. ఇలాంటి సంకల్పములగు దశలను అజ్ఞానం గల మానవులు తెగలుగా, కులములుగా, మతములుగా భావిస్తుంటారు. ఈ మతముల పరంపరల చేతనే ఆలయాలు, గుడులు, క్షేత్రములు, విగ్రహములు కలిగినాయి. వీటి సత్యం తెలియని దశలో ఉన్నంత వరకు మహాత్ములు, మానవులు ఈ స్థూల మార్గమును ప్రాథమిక దైవ మార్గములుగా అనుసరిస్తూ, ఆచరిస్తూ, బోధనలు చేస్తూ ఉంటారు. అలాంటి వారందరూ గురువులు కాజాలరు. ఇందులో నిరాకారమగు సత్యం గ్రహించి అద్వైత మార్గమైన సత్యమును బోధించువారు మాత్రం గురువులు కాగలరు. ఈ విధంగా జ్ఞానం అజ్ఞానముల సమైక్యతతో లోకంలో భక్తి కలిగి పూజలు, జపములు కలుగుచుంటాయి. ఇదంతా కూడా శూన్యమగు పరతత్వం యొక్క, అనగా ఈశ్వరుని యొక్క లీలా విశేషమై ఉన్నది. ఈ విధంగా సృష్టిలో పలు విధములగు దశలు కలుగుచు, చరించబడుచు లయమవుతుంటాయి. ఇదంతా కలిసి సృష్టి ధర్మమే అని గ్రహించగలవు. జై సోమనాథ.